తెలంగాణ ఆ, డైనమిక్ ముఖ్యమంత్రి గారు, అలాగే తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారికి, ఆ, మరియు తె- మన ఐపీఆర్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్ ఆ, ఆ, అధికారులకు, అలాగే C P R O chief ministers public relation అందరికీ ఒకటి తెలియజేయడం ఏంటంటే, ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. ఏం డిమాండ్ చేస్తుందంటే, మేము నిత్యము ప్రజా సమస్యల మీద వాస్తవాలతో ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా అధికారులు నిలదీస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఆయన కూడా చలనం లేదు. అటు కలెక్టర్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు ఎన్నో స్కామ్లు చూడండి. మేము మేము ఆ- మా ఫిర్యాదు చూడండి మా యొక్క ప్రభుత్వ అధికారిక మాధ్యమాలలో. ఆ, మనం ఎక్కడున్నాం? ఇంకా నైన్టీన్ ఫార్టీలో ఉన్నారా? ఆ, ఆఫీస్కి వెళ్ళి నిలబడి, క్యూ నిలబడి ఇన్వర్ట్ ఇవ్వడం, ఆన్లైన్ ఇచ్చినా ప్రభుత్వ అధికారిక మాధ్యమాలు ఇచ్చినా కూడా అది ఫిర్యాదే. ఫిర్యాదు తప్పైతే మా మీద చర్య తీసుకోండి, లేదు అంటే అధికారుల మీద చర్య తీసుకోవాలి. కలెక్టర్ మొదలు పెడితే కింది స్థాయి వరకు అందరూ కూడా ప్ర- ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయడం లేదు. ముఖ్యమంత్రి గారు, ఈ ఈ ఈ- మీరు అంటున్న ప్రజాపాలన, తెలంగాణ రైజింగ్ అని ఇవన్నీ ఆ, ద- మొత్తం నెగిటివ్ గా అవుతున్నాయి. ఎందుకంటే అవినీతి అధికారుల వల్ల, పని చేయని అసమర్థత అధికారుల వల్ల. కాబట్టి మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ అవినీతి అధికారుల వల్ల మేము మీకు చాలా బద్నాం అయిపోతున్నారు. మీరు ఆ, మీరు అనుకుంటున్నారు ఏదో సోషల్ మీడియాలో, అది ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు వాళ్ళ వాళ్ళని తిట్టడం సరిపోయింది. కానీ అసలు వాస్తవాలు మాత్రం సోషల్ మీడియా ద్వారానే ప్రజలకు అందు చేరవేరుతున్నాయి. దాంట్లో ప్రజా సంకల్పం కూడా ముందరలో ముందు వరుసలో ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. లేదంటే రాబోయే రోజుల్లో ఇక గత ప్రభుత్వానికి ఎలా ఉందో మీకు కూడా అదే అలాగే అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి అని మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మేము ప్రజల కోసం పనిచేస్తాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం. మాకు రాజకీయాలతో సంబంధం లేదు, రాజకీయ పార్టీతో సంబంధం లేదు. మేము ప్రశ్నిస్తూనే ఉంటాము. ఎస్, బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం.